కార్న్ చీజ్ సమోసా తయారు ముందుగానే స్వీట్ కార్న్ ఇలా బాయిల్ చేసుకోవాలి. ఈ సమోసా తయారు చేసుకుంటాను నేను గోధుమ పిండి వాడుతున్నాను. 2 కప్స్ గోధుమ పిండి వేసుకోవాలి. టేస్టీ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సమోసా తయారు చేసుకోవటానికి నేను గోధుమ పిండి వాడుతున్నాను కాబట్టి కొంచెము సాఫ్ట్గా కలుపుకోవాలి. మైదా అయితే ఎలా కలిపినా కానీ బాగుంటుంది. మనము మైదా అవాయిడ్ చేసి గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కొంచెం సాఫ్ట్గా కలుపుకుందాం. మరీ గట్టిగా కాకుండా చపాతీ చేసుకునేలాగా కాకుండా. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఈ పిండి కలిపేటప్పుడు సాల్ట్తో పాటు ఆయిల్ కూడా కొంచెం వేసానండి. వీడియో క్లిప్ మిస్ అయింది. కలుపుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుకొని చూడండి, వీటిని 3 భాగాలు చేసేసుకొని మనము సమోసాకి లేయర్ తయారు చేసుకుందాం. ఇలా గోధుమ పిండి వేసుకొని ఇలా పలచంగా తయారు చేసుకొని ఈ చపాతీని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. అంటే లైట్గా కాల్చుకుంటే సరిపోయిద్ది, మరీ హెవీగా కాకుండా, ఎందుకంటే మనము డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి. ఇలా రోటీ ప్యాన్ పెట్టేసుకొని కాల్చేసుకుందాం. ఆయిల్ కానీ ఏం అవసరం లేదండి, జస్ట్ హీట్ చేసుకోవటానికి కాబట్టి లైట్గా కాల్చుకుంటే సరిపోయిద్ది. ఇలా లైట్గా ఫ్రై చేసుకుని కట్ చేసుకుందాం. మీకు సమోసా చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ కట్ చేసుకుని, పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కట్ చేసుకోండి. చూడండి, ఇలా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ సమోసాలకి కార్ను ప్రిపేర్ చేసుకుందాం. స్వీట్ కార్న్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ చేసుకుని ఇలా బౌల్ వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కొంచెం ధనియా పౌడర్, చీజ్ కూడా తురిమి వేసుకోవాలి. ఇలా చీజ్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇలా చుట్టేసుకొని ఈ స్టఫ్ దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మూసేసుకోవాలి.
ఇలా అన్ని సమోసాలు తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని కాల్చుకోవాలి. చపాతీ చేసుకుని కాల్చుకొని కట్ చేసుకోవచ్చు. ఇది మరొక మెథడ్లో చేసుకోవాలి. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. టైంని బట్టి చేసుకోవాలి. టైం అడ్జస్ట్ని బట్టి మీకు కావాల్సిన విధంగా తయారు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ చేసేసుకోవటమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక సమోసా వేసుకుందాం. ఇలా మంట సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాం. ఈ చల్లటి వాతావరణంలో వేడివేడి చాయ్ సమోసా తింటే ఎంత బాగుంటుందో కదండి. అలానే నేను కూడా సమోసా విత్ చాయ్ పెట్టుకుంటున్నాను. ఈ చల్లని వాతావరణంలో సాయంకాల సమయంలో ఇలా చాయ్ విత్ సమోసా ఎంత బాగుంటుందో కదా. చూడండి, మన కార్న్ సమోసా రెడీ అయింది. గోధుమ పిండి అయినా కానీ చాలా బాగా వచ్చాయండి సమోసా, ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ. చూడండి, ఎక్కువగా మనము సమోసా అంటేనే మైదా వాడతాము, కానీ గోధుమ పిండి కూడా వాడవచ్చు అని నాకు ఇప్పుడే తెలిసింది. క్రిస్పీగా సాఫ్ట్గా కూడా ఉన్నాయండి. వీడియోలో చూపించినట్లనే సమోసా విత్ చాయ్ అనుకున్నాం కదా, చాయ్ కూడా సర్వ్ చేసుకుందాం. వేడివేడి చాయ్ కూడా రెడీ అయ్యి. ఈ చల్లని వాతావరణంలో ఇలా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఆ మజానే వేరు కదండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వేడివేడి సమోసా వేడివేడి చాయ్ తాగేస్తానండి. Thank you for watching.